Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబుని ఒక విషయం అడగాలనేసి పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. ఆ విషయం ఏంటి, అడగడానికి ఎలా అడగాలనేసి కూడా మొహమాట పడుతున్నారంట. ఆ విషయం ఏంటి అని తెలుసుకునే ముందు మీరు కనుక chandrababu naidu గారు అలాగే pawan kalyan గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆ విషయం చంద్రబాబుని ఎలా అడగాలో అర్థం అంటే తెలియడం లేదు అంటూ పవన్ కళ్యాణ్ గారు దేన్ని ఉద్దేశించి చెప్పారో ఆ విషయం ఏంటి అనేది కూడా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే మంత్రి పదవులు bjp, tdp, janasena నాయకులు దక్కించుకున్నారు. అయితే ప్రస్తుత పాలనలో కనుక మనం చూసినట్లయితే chandrababu naidu గారు ఒక సర్కారు కొంత దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే నామినేటెడ్ పదవుల కోసం కూడా ఆశావాహులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందుకోసం కూటమి అధిష్టానం కసరత్తులు కూడా ప్రారంభించింది. ఇటువంటి నేపథ్యంలో bjp, tdp, janasena అధినేతల పైన వాళ్ళు ఆశావాహుల నుంచి కూడా ఒత్తిడి అయితే పెరుగుతుంది. అంటే chandrababu naidu గారికి సంబంధించి tdpలో ఉన్నటువంటి నేతలు కావచ్చు, అటు pawan kalyan గారికి అయితే janasena లో ఉన్నటువంటి నేతలకు సంబంధించి కావచ్చు, bjpకి అయితే ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఆశావాహులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఆ ఎవరైతే నేతలు ఉన్నారో పార్టీ అధినాయక అంటే నేతలు మెయిన్గా ఎవరైతే ఉన్నారో అటు chandrababu naidu గారు, pawan kalyan గారు, ఇటైతే పురంధేశ్వరి గారు, ఇలా ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతలను కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంత ఒత్తిడి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మాకు కావాలి, మాకు కావాలి. అయితే సార్వత్రిక ఎన్నికల్లో తాము సీట్లు త్యాగం చేసామని ఇప్పుడు నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. అయితే ఇందులో కూడా 100% అది వాస్తవం, ఒప్పుకోవాలి. అలాంటి వాళ్ళకు కూడా ఇవ్వాల్సింది. ఎందుకంటే వాళ్ళు త్యాగం చేశారు, వాళ్ళ సీట్ను పార్టీ కోసం పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత అయితే ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నారు. దీంతో మూడు పార్టీల అధినేతలు కూడా తర్జన భర్జన పడుతూ అది 100%. ఎందుకంటే ఒకే నియోజకవర్గంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలన్నప్పుడు అక్కడ ఇద్దరు ముగ్గురు ఈ మూడు పార్టీలకు సంబంధించి ఉన్నప్పుడు ఏంటంటే ఎవరికి ఇవ్వాలనేది కూడా కొంత వాళ్ళలో వాళ్ళకి సందిగ్ధం వస్తుంది. అసలు ఎవరికి ఇవ్వాలి, ఒకరికి ఇస్తే ఇంకొక పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అలిగిపోవడం ఇది సహజం. అయితే ఇటువంటి నేపథ్యంలో janasena అధినేత పవన్ కళ్యాణ్ కొంత కీలకంగా వ్యాఖ్యలు చేశారు. త్వరలో నామినేటెడ్ పదవులు నాయకుల నియామకం ఉంటుందనేసి కూడా, కానీ అందరికీ చైర్మన్ పదవులు కావాలంటే కష్టతరం అనేసి కూడా చెప్పుకొచ్చారనమాట. అంటే కష్టమే కదా, అందరికీ ఒకే సీటు ఉంటే 10 మంది కావాలంటే ఇవ్వరు, ఒకే సీటు పైన మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కావాలన్నా కూడా ఇవ్వాలంటే కుదరదు. అయితే కొందరు tdp పదవులు కావాలనేసి అడుగుతున్నారని, ఒక చైర్మన్ పోస్టు ఉంటే 50 మంది వరకు కూడా ఆశావాహులు ఉన్నారు అని కూడా చెప్పుకొచ్చారు ఆయన. అంటే తన కుటుంబ సభ్యులు ఎవరు కూడా tdp అలా tdp పార్టీకి సంబంధించి కావచ్చు, అలాగే టీటీడీ చైర్మన్ పదవిని కూడా అడగలేదనేసి కూడా పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఆ విషయం మనం గతంలో తెలిసిందే. అయితే టీటీడీ పదవికి నాగబాబు అడగలేదని, కానీ ప్రచారం అయితే చాలా జోరుగా సాగిందని అప్పట్లో మనం చాలా సందర్భాల్లో కూడా అనేక మీడియాలో, సోషల్ మీడియాలో కూడా అయితే ప్రచారం అయితే సాగింది, నాగబాబు గారు టీటీడీ పదవి చైర్మన్ పదవి కావాలనేది. అయితే నాగబాబుకి ఏ పదవి అడగలేదని కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే స్పష్టం చేశారు. ఇంత కాంపిటీషన్ ఉన్నటువంటి నామినేటెడ్ పదవుల పైన కూడా chandrababu naidu గారు కూడా ఏ విధంగా ఆయన్ని ఎలా అడగాలో కూడా అర్థం కావడం లేదు. పొత్తు పెట్టుకున్నాం కాబట్టి పదవులు మాకివ్వండి అనేసి తాను పట్టుబట్టలేదనేసి కూడా, అటువంటి పరిస్థితి పట్టుబట్టలేమనేసి కూడా చెప్పుకొచ్చారు. కేంద్రంలో కనుక వస్తే అక్కడ కేంద్ర మంత్రి పదవులు ఇస్తామని గతంలో అడిగారని, కానీ రాష్ట్రానికి వచ్చినప్పుడు అంటే సేవ చేద్దామని కేంద్ర పెద్దలకు కూడా చెప్పుకొచ్చామనేసి కూడా పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో అడగలేదు, కేంద్రంలో అయితే రాష్ట్ర ప్రయోజనాల కోసం అడుగుతారు. అక్కడ కేంద్రం కోసం కూడా తన రాష్ట్రంలో తన సీట్లు కూడా అంటే bjpకి సీట్లు ఇవ్వడం కోసం ఏపీలో తన సీట్లను కూడా త్యాగం చేసిన విషయం మనకు తెలిసింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీకైనా ఏ రాజకీయ నాయకులకైనా ఇటువంటివి సర్వసాధారణం వస్తూ ఉంటాయి. అందరికీ ఇవ్వలేరు కాబట్టి ఒకరికి చైర్మన్ పదవి ఇస్తే ఇంకా రకరకాల పదవులు అయితే ఉంటాయి కాబట్టి అందరికీ న్యాయం చేసే దిశగా అయితే ముందుకు వెళ్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని ఆయన ఎలా అడగాలి అంటే కేంద్రంలో ఇస్తా ఉన్నారు, పొత్తులో ఉన్నాం కాబట్టి పొత్తులో ఉన్నప్పుడు పొత్తు ధర్మాన్ని పాటించాలి. ఒక చోట ఒకరు తగ్గాల్సి వస్తుంది, ఇంకొక చోట ఇంకొకరు తగ్గాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్న తరుణంలో ఏ విధంగా ఈ విషయాన్ని అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకి నామినేటెడ్ పదవులు కావాలని ఎలా అడగగలను అనే ఒక విధానాన్ని కూడా ఆయన మనసులో మాటను బయటకు పెట్టారనమాట. ఎటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులకు కూడా ఆయన ఏవి పదవులు ఇవ్వరు అనేది కూడా ఆయన కొంత నాగబాబు గారు అడిగారు, టీటీడీ చైర్మన్ పదవిని ఏవైతే వార్తలు వచ్చాయో దాన్ని కూడా ఆయన గతంలోనే స్పందించిన విషయం తెలుసు. కాబట్టి ఇప్పుడు పార్టీని నమ్ముకుని పనిచేసే వాళ్ళకు కూడా ఏదో ఒక పదవి ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో దానికి సంబంధించి కూడా కసరత్తులు చేస్తున్నారు. పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక, అది చిన్నదా పెద్దదా అనేసి కూడా వాళ్ళు ఏ విధంగా పార్టీకి ఏ స్థాయిలో ఉన్నటువంటి వారికి దానికి తగ్గట్టుగా ఏదో ఒక పదవి ఇచ్చే దిశగా అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చూద్దాం ఏం చేస్తారు ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.